నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇద్దరు కువైటీలు ఒకరి మీద పడి ఒకరైతే కొట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ముబారక్ ఆల్ తబీన్లో ఒక చిన్న ట్రాఫిక్ వివాదం మనం చూసుకుంటే ఇద్దరు కువైటీ పౌరుల మధ్య హింసాత్మక ఘర్షణగా మారింది. ఇద్దరు మనం చూసుకుంటే ఒకరి మీద ఒకరు దుర్భాషలాడుకున్నారన్నమాట. అంటే బూతు మాటలు మాట్లాడుకుంటూ ఉద్దేశపూర్వకంగా ఒకరి వాహనాన్ని ఒకరైతే ఢీకొట్టడం జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వారిలో ఒకరు మరొకరి పైన, అంటే ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పైన దాడి, మాటలతో వేధించడం మరియు ఉద్దేశపూర్వకంగా తన కారును ఢీకొట్టడం వంటి ఆరోపణలు చేస్తూ ఫిర్యాదు చేశారు. ఈ వివాదం సాధారణ ట్రాఫిక్ వివాదంగా ప్రారంభమైంది. ఆ సమయంలో నిందితుడు తన వద్దకు వచ్చి తన ముఖం పైన కొట్టాడని చెప్పేసి, నువ్వు నిజమైన మనిషివి కాదు, మంచి ప్రవర్తన లేనివాడివని చెప్పేసి అవమానిస్తూ నోటికి వచ్చిన బూతులు మాట్లాడాడని చెప్పేసి ఫిర్యాదు చేసిన కువైటీ వ్యక్తి పోలీస్ స్టేషన్లో పేర్కొన్నాడు. ఈ ఘర్షణ తర్వాత ఇద్దరి మధ్య శారీరక ఘర్షణగా మారింది. ఒకరిపైన ఒకరు కింద మీద పడి కొట్టుకోవడం జరిగిందనమాట. ఫిర్యాదుదారుడు అకస్మాత్తుగా తన కారును రోడ్డు మధ్యలో ఆపాడని నిందితుడు చెప్పాడనమాట. అంటే రోడ్డు పైన వెళుతూ ఉంటే ఉన్నట్లుండి కారు ఆపేశాడనమాట. అలాగే నిందితుడు అదే రూట్లో వస్తూ ఉండడంతో కారు మధ్యలో ఆపడంతో అడగడం జరిగింది. అక్కడ నుంచి మాట మాట పెరిగైతే ఇద్దరు కొట్టుకునేంత వరకు వెళ్ళిందనమాట. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి ఇద్దరిని అయితే ప్రశ్నిస్తూ ఉన్నారనమాట. కేవలం నేను ఆ యొక్క ఫిర్యాదు చేసిన కువైటీని ఆత్మరక్షణ కోసం మాత్రమే కొట్టానని చెప్పేసి, ఉద్దేశపూర్వకంగా నేను కొట్టలేదని చెప్పేసి ప్రస్తుతం మాటలతో దుర్భాషలాడడం, శారీరకంగా దాడి చేయడం జరిగింది. చివరికి నిందితులు ఉద్దేశపూర్వకంగా ఫిర్యాదుదారుడి వాహనాన్ని ఢీకొట్టారని, తర్వాత ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారని దర్యాప్తులో నిర్ధారించబడింది. ఇద్దరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు ఈ యొక్క కేసును నమోదు చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి ఎక్కడైనా సరే కానీ ఇటువంటి కువైటీల మధ్య గొడవ జరుగుతుంటే మాత్రం మన భారతీయులు జోక్యం చేసుకోవద్దండి, చూసి చూడనట్లు వెళ్ళిపోతూ ఉండండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.